ఇది ఒకటో తరగతిలో ఉన్నటువంటి తెలుగు పాఠ్యాంశాలన్నిటితో కూడినటువంటి ఒక తోరణం. దీంట్లో భాగంగా ఇప్పుడు మనకు మొదటి పాఠం తబలా ఉంటుంది. ఆ తబలా దానికి సంబంధించిన చిత్రము, దానికి సంబంధించినటువంటి తబలా త బ ల అనే అక్షరాలు, వాటి ద్వారా వచ్చేటువంటి పదాలు. అదే విధంగా ఇటుక అనే పాఠం, దానిలో వచ్చినటువంటి పదాలు, దాంతో పాటుగా ఉంగరం, దాని ద్వారా వచ్చినటువంటి సరళ పదాలు, గీతల అంగి చిత్రము, దాని ద్వారా దాంట్లో ఉన్నటువంటి గుణింత అక్షరాలు ఏవైతే ఉన్నాయో అవి ఉంది. దాంతో పాటు దండ, దానిలో ఉన్నటువంటి సరళ పదాలు. ఇది శనగ, శనగలో ఉన్నటువంటి సరళ పదాలు. ఆట, ఆటలో వచ్చినటువంటి దాని ద్వారా వచ్చినటువంటి సరళ పదాలు. కాకరకాయ, దానిలో ఉన్న పదాలు. ఇది అనప చిత్రము, దానిలో ఉన్నటువంటి సరళ పదాలు. మంచం, దానిలో వచ్చినటువంటి సరళ పదాలు. ఓడ, ఓడలో వచ్చినటువంటి అక్షరాలు మరియు వాటి ద్వారా ఏర్పడినటువంటి సరళ పదాలు. ఉంగరం, ఉడత, ఊ అక్షరం మీద దాని ద్వారా వచ్చినటువంటి మొదటి పాఠాలకు సంబంధించినటువంటి పదాలు, దాని తర్వాత ఆ అక్షరాల ద్వారా వచ్చినటువంటి పదాలు. ఈక, దానిలో వచ్చినటువంటి అక్షరాలు, పదాలు. ఇది ఊడ, ఊడ అనే పాఠంలో మనకు అంతకుముందు పాఠాలలో వచ్చినటువంటి అక్షరాలతో కూడినటువంటి సరళ పదాలన్నీ తీసుకోవడం జరిగింది.